గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పరిపరి విధాల మనపై ప్రసరిస్తూ ఉండాలని స్వామిని ప్రార్థన చేస్తూ, ఈరోజు విశేషమైన రోజు, మోక్షద ఏకాదశి కలిపి 700 శ్లోకాలు పూర్తయ్యాయి. ఈ గీత మన యొక్క గీతను మార్చే గీత. భగవంతుడు బ్రహ్మను సృష్టిస్తే బ్రహ్మ ఒక ఆవును సృష్టిస్తూ ఉండగా 33 కోట్ల దేవతలకు ఆహ్వానం పలికాడు, ఈ ఆవులో మీరందరూ కూడా ప్రవేశించండి అని. దానిలో 31 దేవతలు వచ్చి కూర్చున్నారు ఆయా స్థానాలలో. ఇంకిద్దరు దేవతలు రాలేదు, మెల్లగా వస్తున్నారు, సింగారించుకుంటూ మెల్లగా పోదాంలే అని మెల్లగా మాట్లాడుకుంటూ సందర్భ రహితంగా వస్తున్నారు వారిద్దరు. ఎవరు వారిద్దరు? లక్ష్మీదేవి, సరస్వతి. వచ్చి బ్రహ్మ దగ్గరికి వచ్చి అడిగితే బ్రహ్మగారు అన్ని స్థానాలు ఫిలప్ అయిపోయాయి, ఇంకా 2 స్థానాలు ఉన్నాయి, పృష్ఠభాగంలో ఉంటారంటే అయ్యో మేము అక్కడే ఉంటామని చెప్పేసి లక్ష్మీదేవి గోపంచకంలో, సరస్వతీదేవి గోమయంలో వేయించేసి ఉన్నారు. అదే మనకు పవిత్రంగా సర్వోపనిషదో గావః దోగ్ధ గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అంటూ అన్ని ఉపనిషత్తులన్నీ గోవులోనే ఇమిడి ఉన్నాయి. అర్జునుడు దూడగా ఉండి పాలను స్రవిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు పాలు పితుకుతూ ఇటు అర్జునుడికి ఉపదేశం చేస్తూ అటు మనకు లోకానికి భగవద్గీతను అందించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ గీతా మహాత్యాన్ని, గీతా అమృతాన్ని మనమంతా ఆస్వాదించాం. పండితులు పామరులకు తగినట్టుగా లోకానికి అందించాడు శ్రీకృష్ణ పరమాత్మ ఈరోజు. కావున ఈరోజు మనమంతా గీతా అమృతాన్ని సేవించాం. 700 శ్లోకాలను పఠిస్తూ శ్రీకృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఈరోజు మనకి ఇక్కడ లభించింది.